హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome to my channel V G R S Telugu vlogs. So ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం వరకు కాదులేండి, మధ్యాహ్నం ఏం చేశానండి మీకైతే చూపిస్తాను. ఇంకా ఈరోజు అయితే ఉదయాన్నే పూజ అయితే అయిపోయిందండి. సో పూజ చేసేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత ఇంకా బయట ముగ్గది చూపించానండి. సో పిల్లలకైతే అదే చట్నీ చేసేదానికోసం పల్లీలు అయితే వేయించాను, వేయించి పక్కన పెట్టాను. సో ఈరోజు అయితే గారెలు వేసానండి. ఇంకా పిండి అయితే ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్నానండి ఉదయాన్నే. కాసేపు అంటే నానితే బాగుంటాయి కదా, గారెలు బాగా వస్తాయి. సో ఉదయాన్నే మిక్సీకి వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇందులో వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కాస్తంత కరివేపాకు అది కూడా మిక్సీకే వేసేసానండి. కొంచెం కచ్చపచ్చగా తగిలినా పిల్లలు సరిగా తినట్లేదండి. సో చిన్నోడైతే ఎలాగైనా కొట్టుకొని తినేస్తాడండి, పెద్దోడు అలా కాదన్నీ వేరు వేరు పెడతా ఉంటాడండి. సో అందుకోసం ఎలాగైనా పిల్లలు తినాలని అన్నీ మిక్సీకి అయితే వేసేసానండి. మిక్సీకి వేసేసి ముందుగానే పెట్టేసుకున్నాను. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా గారెలు అయితే వేస్తూ ఉన్నాను. అయితే ఈ పెనంతోటి అయితే చాలా ఇబ్బంది పడ్డానండి. అంటే ఇందులో ఎక్కువ ఫ్రై అయి అంతా చెయ్యనండి నేను, అంటే కొంచెం పల్చగా ఉంటుంది స్టీల్ కడాయి అయితే. సో దీనిలో అయితే ఆయిల్ ఫ్రైకి అంతగా సెట్ అవ్వదండి. సో గారెలు వేసానా అన్నీ అతుక్కుపోయాయండి, దానికి అంటుకుపోయి చాలా ఇబ్బంది అయిపోయింది గారెలు వేసినంతసేపు. ఎలాగో ఎక్కువ పిండి కాదులేండి, కొంచెం పిండి కాబట్టి సరిపోయింది. ఎక్కువ పిండి కానైతే ఇంకా పెనం మార్చాల్సి వచ్చి ఉండేది, ఖచ్చితంగా మార్చేసి వేరే బాండిలు పెట్టేసి చేయాల్సి వచ్చి ఉండేది. సో చూడండి ఎలా అంటుకుపోతా ఉన్నాయో.
గారెలు వేసినంతసేపు ఎందుకు వేసానురా భగవంతుడా అన్నట్టు అయిపోయింది నాకైతే. లాస్ట్లో చూపిస్తాను చూడండి పెనంకి ఎలా అంటుకుపోయినాయి అన్నీ. సో టిఫిన్కి అయితే గారెలు వేసేసి పల్లీ చట్నీ అయితే చేశానండి. సో చూడండి గారెలు అయితే ఉల్లిపాయలు అవన్నీ మిక్సీకే వేసాను కదా, బాగా మెత్తగా వచ్చాయండి. సో చేసి ఇంకా పిల్లలకి పెట్టేస్తానండి. ఇంకా ఇక్కడ చూడండి బాండ్లు అయితే చూడండి ఆయిల్ ఎలా అంటుకుపోయిందో. ఇంకొకసారి మాత్రం గారెలు వేసేటప్పుడు మాత్రం ఈ పెనం అయితే పెట్టకూడదండి, మార్చేయాలి, వేరేది పెట్టుకోవాలి. సో పిల్లలకైతే పెట్టించాను. ఇంకా ఇద్దరు పిల్లలు ఇలా చట్నీ అయితే తినలేదండి, చట్నీ తినకుండా. సో చూడండి ప్రసాదం అయితే కొంచెం చిన్నోడు ప్రసాదం కొంచెం పెట్టించుకున్నాడు. ఇంకా గారెలు వచ్చేసి చిన్న చిన్న ముక్కలు వేసిస్తే అది ఒకటి ప్రసాదం కొంచెం వాడికి భలే ఇష్టం అలాగా. అది నేను అడుగుతా ఉన్నాను ఎలా ఉందిరా ఎలా ఉందిరా అంటే బాగుంది బాగుంది చూపుడుంది చూపుడుంది అంటున్నాడు వాడు. పెద్దోడు అంతగా పట్టించుకోడు కానీ చిన్నోడేనండి ఇంట్లో అల్లరి. మా ఇంట్లో అల్లరి అంటే చిన్న బాబే. ఏ ఇంట్లో అయినా చిన్నపిల్లలు కాస్త గడుసుగా ఉంటారంట కదండి. సో అలాగే మా ఇంట్లో కూడా మా చిన్నోడి కొంచెం గడుసుతనం కానీ, ఆడుకునేది కానీ, అల్లరి చేసేది కానీ, వాళ్ళిద్దరు అన్నదమ్ములు తన్నుకునే విషయంలో కానీ అన్నింటిలో కొంచెం గడుసుగా ఉంటాడండి. సో మా టిఫిన్ అయితే ఈరోజు ప్రసాదం వడ చేశానండి, వడ ప్రసాదం అంతే. మీరైతే ఏం చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి ఈరోజు మునక్కాయ మామిడికాయ పులుసు అయితే పెడుతున్నానండి. సో సింపుల్గా అయితే కానిచ్చేస్తూ ఉన్నాను. ఇంకా మా ఆయన తినేటప్పుడు అయితే ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తానండి. సో ఫస్ట్ అయితే గుడ్డు మామిడికాయ మునక్కాయ ఈ మూడు చేద్దాం అనుకున్నానండి. కానీ అననేశ్వర్కి అయితే అంటే మొన్నటిదాకా జ్వరం వచ్చిందండి. సో జ్వరం వచ్చింది కదా అని నేను ఈ మధ్య ఏం పెట్టట్లేదు, నాన్ వెజ్ ఏం చెయ్యట్లేదు, పిల్లలకి పెట్టట్లేదు. సో ఈరోజు పెడదామని తెచ్చాను కానీ నాకు ఎందుకో భయం అనిపించింది. సరే ఇంకా నాలుగు రోజులు ఆగుదాంలే అని ఇంకా ఒట్టి కూర అయితే చేసేస్తా ఉన్నాను. ఆయన తినేటప్పుడు అయితే ఆమ్లెట్ వేసిస్తాను. ఇంకా సో ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి, మాకైతే అద్దరిపోతుంది ఇక్కడ ఎండ అయితే. ఇంకా పిల్లలతోటే కొంచెం భయం అండి నాకు ఎండలకి.
అందుకే వాళ్ళని అస్సలు బయటికి వెళ్ళనివ్వట్లేదండి. ఈ మధ్య అంగన్వాడీకి కూడా పంపించట్లేదు. ఇంకా ఈ ఈ సంవత్సరం కానీ అయిపోయిందంటే నెక్స్ట్ ఇయర్ స్కూల్లో వేసేస్తాను పిల్లలిద్దరిని. సో ఈ నాలుగు రోజులకి ఇంకెందుకులే పంపించడం అని చెప్పేసి నేనైతే పంపించట్లేదు. ఆయమ్మ అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది, పంపించమ్మా పంపించమ్మా అని. కానీ నేను ఎండలు ఎక్కువగా ఉన్నాయి వద్దులే అంటే ఇంకా ఇంట్లో ఉంటాను ఈ నాలుగు రోజులు అని పంపించట్లేదు. కానీ ఒకటే తన్నుకోవడం అండి ఇంట్లో ఉంటే. వాళ్ళ అల్లరి వాళ్ళదే, వాళ్ళిద్దరూ కాసేపు ఆడుకుంటారు, కాసేపు తన్నుకుంటారు, మళ్ళీ కాసేపు భలే ముచ్చటగా ఉంటారు. ఎంత ఒద్దిగ్గా అనిపిస్తారో అంత తన్నుకొని అంత ఏడుస్తూ ఉంటారండి. చిన్నపిల్లలు అనుకుంటాం కానీ వీళ్ళ వీళ్ళు చేసే అల్లరి ముందు ఏది పనికిరాదండి. ఇంకా కూర విషయానికి వస్తే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి చిటపట అన్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసానండి. ఉల్లిపాయలు వేసి కాస్త వేగేదానికోసం పసుపు అయితే వేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు కూడా కాస్త ఫ్రై అవనిచ్చేసి సన్నగా తరిగిన టమాటాలు అయితే వేసుకుంటున్నానండి. టమాటా వేసేసి కాస్త ఉప్పు వేసేసి టమాటాలు కాస్త మగ్గనివ్వాలి. కాస్త మగ్గిన తర్వాత మామిడికాయ, మునక్కాయలు అయితే వేసి ఇంకాస్త వేయించేసుకుంటాను. వేయించేసేసుకొని కూరకు సరిపడా వాటర్ అయితే వేసేసుకుంటానండి. వాటర్ వేసేసుకొని కొంచెం ఉడుకు పట్టిన తర్వాత కొంచెం చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. అంటే మామిడికాయ ఎక్కువ పులుపు ఉంటుందేమో అనుకొని ఫస్ట్ నానబెట్టలేదండి చింతపండు అయితే. సో తర్వాత కట్ చేసేటప్పుడు తిని చూస్తే అసలు పులుపు లేదు, అంటే మామూలుగా మామూలుగానే ఉంది, ఎక్కువ పులుపు అనిపించలేదు. సో అందుకని కొంచెం చింతపండు పులుసు కూడా వేసాను. సో కూరకు సరిపడా కారం అయితే వేసేసుకున్నాను. ఇవి కాస్త మగ్గాయి కదా, ఇంకా ఇప్పుడైతే మునక్కాయలు మామిడికాయలు వేసానండి. ఇవి కాస్త ఫ్రై చేసేసుకొని తగినంత వాటర్ వేసేయడమే. చాలా సింపుల్గా ఉంటుంది కూర. అంటే అప్పుడప్పుడు ఇలా పులుసు కూరలు కూడా తినాలండి, చాలా బాగుంటాయి, ఒంటికి మంచిది. ఒంటికి అన్నీ అన్ని రుచులు పడతా ఉంటేనే మన ఒళ్ళు మన ఆధీనంలో ఉంటుందండి. సో లంచ్లోకి మీరేం చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. చూడండి, అది కొంచెం ఉడుకు పట్టింది, అందుకని కాస్తంత ఒక చిన్న నిమ్మపండు అంత చింతపండు కలిపేసి, నిమ్మపండు అంత కూడా లేదండి, కొంచెం అంటే కొంచెం కలిపేసి చింతపండు పులుసు అయితే వేసాను. కూర అయితే ఇంకా మూత పెట్టేసి చిక్కగా ఉడికించేస్తానండి.
ఇంకా మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో చూడండి, కూర అయితే బాగా చిక్కబడిపోయింది కదా, బాగా దగ్గర పడిపోయింది. మునక్కాళ్ళు కూడా బాగా ఉడికిపోయాయి. ఇంకా దించే ముందు కాస్తంత కొత్తిమీర చల్లేసి కాస్త ఉడకనిచ్చేసి దించేస్తానండి. నాకైతే పిల్లలు మునక్కాయ కూర అయితే బాగా తింటారండి. ఈ మధ్య కూరలు కూడా అలవాటు చేశానండి. ఎప్పుడు పప్పు రసం అలా కాకుండా నార్మల్గా ఏ కూర ఉంటే ఆ కూరతో తినేలాగా అలవాటు చేస్తూ ఉన్నాను పిల్లలకి. ఎప్పు ఎప్పుడు పప్పు రసము ఇలాగే తింటూ ఉంటే వాళ్ళకు కూడా ఏం శక్తి ఉంటుందండి. కూరలు అన్ని కూరలు తింటేనే కదా. సో అందుకనేసి ఇంకా పిల్లలకి కూడా కొంచెం అలవాటు అయితే చేస్తూ ఉన్నాను. సో కూర అయితే అయిపోయిందండి, కూర అయిపోయింది, పిల్లలకి పెట్టేశాను. ఇంకా ఆయన వచ్చారు, ఇంకా ఆయనకి నాకు అయితే ఆమ్లెట్ వేసుకుంటున్నాము. అలాగని పిల్లలకి పెట్టకుండా మీరు తింటున్నారా అనుకోవద్దండి. చిన్నోడికి పెడతాను, పెద్దోడికి మాత్రం కాస్త దాచిపెట్టేస్తాను పెట్టకుండా. చిన్నోడు మాత్రం నాతోటే ఎక్కువ నా నా చుట్టూనే ఉంటాడు, వాడు ఎక్కువ నా దగ్గర ఆడుతూ ఉంటాడు. సో నేను తినేటప్పుడు చిన్నోడికి అయితే ఖచ్చితంగా పెడతాను. పెద్దోడికి మాత్రం కొన్ని రోజులు ఇంకొక రెండు మూడు రోజులు ఆపేసి తర్వాత పెడదామని చెప్పేసి ఇంక పెట్టట్లేదు పిల్లలకైతే. అదే చిన్నోడికి పె పెద్దోడికి పెట్టట్లేదు. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు చేస్తానండి. బాయ్.